హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మా సోన్ పప్పు కూడా హాయ్ చెప్పిద్దంట, చెప్పేసి.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
లైక్ చేసుకోండి. మేమైతే ఇప్పుడు బ్రష్ చేస్తున్నాం.
మేమైతే ప్రిపేర్ చేస్తున్నాం
ఎందుకు, ఎక్కడికి వెళ్ళడానికి?
స్కూల్కి.
క్యూట్ గల్ కదా మా సోన్ పాప, కూటుగల్లు కూటుగల్లు కూటుగల్లు. సో ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే పిల్లల్ని రెడీ చేసేసి స్కూల్కి పంపించేసి వంట అయితే చేసేయాలి. వంట చేసేసి వీళ్ళకి బాక్సులు పెట్టేసి వీళ్ళని చక్కగా స్కూల్కి అయితే పంపించేసేయాలి. సో నేను బ్లాగ్ అయితే షేర్ చేస్తా చూడండి. ఇప్పుడైతే వీళ్ళకి బ్రష్లు ఇచ్చా చేయమని, అస్సలు బ్రష్లు చేయనే చేయట్లేదు, నోట్లో పెట్టుకుని అలా ఉంటున్నారు. బయట చెప్పు, ఇంట్లో కాదు, పో.
బాయ్ ఫ్రెండ్స్,
వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా నేనైతే వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేసుకుందాం అనుకున్నా కానీ అసలు ఫుల్ స్టమక్ పెయిన్, ఇంకా నా వల్ల కాలేదు ఫ్రెండ్స్. ఇంకా అందుకోసం అనేసి ఇంకా షేర్ చేసుకోవాలి, పడుకునే ఉండిపోయాను. అందుకే నా ఫేస్ చూసారు ఎలా ఉబ్బిపోయిందో, అసలు హెల్త్ మంచిగా ఉండట్లేదు. సో ఇంక ఇప్పుడైతే నేను బీట్రూట్ కర్రీ చేస్తున్నా, మళ్ళీ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఈ రెండు అయిపోయిన తర్వాత వాళ్ళకైతే బాక్సులు అయితే పెట్టేసేయాలి. మీలో ఎంతమందికి బీట్రూట్ జ్యూస్ కన్నా బీట్రూట్ కర్రీ చేసుకొని తింటే ఇష్టమో కామెంట్ చేయండి. మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేను బీట్రూట్ కర్రీ అయితే చేస్తున్నాను. పోపు అయితే పెట్టేశాను. బీట్రూట్ నైటే నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఉన్నాను. బట్ కర్రీకి కావాల్సిన వెజిటేబుల్స్ ఇవాళ నైటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అప్పుడు నాకు పని అనేది ఈజీ అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. సో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అవి పాడవ్వవు కదా. ఎప్పుడు కూడా ఇలానే చేస్తూ ఉంటాను, అప్పుడు కొంచెం ఈజీగా అయిపోతుంది. మా పిల్లలు ఏంటంటే ప్రతిదీ కూడా నేనే చేయించాలి, నేనే బ్రష్ చేయించాలి, ప్రతిదీ టంగ్ క్లీనర్ కూడా నేనే దగ్గరుండి చేయించాలి. వాళ్ళు చేసుకుంటారు కానీ పై పైన అలా చేస్తే నాకు అస్సలు నచ్చదు. అందుకోసం అనేసి దగ్గరుండి అన్నీ నేనే చేస్తాను. బీట్రూట్ అయితే కేజీ ఉన్నాయి, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడం నా వల్ల కాలేదు, చేతులు బాగా నొప్పి వచ్చినాయి. అందుకే కొంచెం పెద్ద పీసెస్ లాగా కట్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యి దగ్గరికి రావడానికి కొంచెం టైం పట్టిద్ది. ఈలోపు నేనైతే బియ్యం ఏరుతున్నాను. ఇవి వచ్చేసి మా చేలో పండిన బియ్యం అనమాట. కొంచెం లావు లావుగా ఉన్నాయి. ఇవి లావుగున్న మన చేలో పండినవి సమస బియ్యం, తక్కువ పాలిష్ ఉన్నాయి కాబట్టి సో హెల్త్కి అయితే చాలా మంచిది. ఇక్కడైతే నేను నేను ప్రిపేర్ చేశాను కదా స్నాక్స్, అదే బిస్కెట్స్ పిల్లలకి. ఇప్పుడు వాళ్ళకి స్నాక్స్ అయితే పెడుతున్నాను. సో మార్నింగే లేచి ఇంట్లో పనంతా చేసుకొని పిల్లల్ని రెడీ చేసి పంపడం అంటే మామూలు విషయం కాదు. మళ్ళీ అందులో ఒకటి మన పిల్లలు చెప్తే మాట వినరు కదా, వీళ్ళని రెడీ చేయడం అంటే ఇంకా కష్టం. ఒక్కొక్కరిని హాఫ్ అన్ అవర్ అయినా బతిమలాడాలి పొద్దుటే లేపి వాళ్ళని బ్రష్ చేయించడానికి. ఇంక ఇప్పుడైతే స్నాక్స్ అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి, బాగున్నాయి అన్నారు. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి పెట్టాను, తిన్న ప్రతి ఒక్కరు చాలా టేస్టీగా ఉన్నాయి, బాగున్నాయి అనేసి అని అన్నారు.
సో మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. నేను ఎలా చేశాను అనేది నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను, ఓకేనా. చాలామంది మీరు పీరియడ్స్ పెయిన్కి తగ్గిపోవడానికి ఏమైనా టిప్స్ చెప్పమన్నప్పుడు
ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి అయితే వచ్చాను. ఇంకా ఇంట్లో పని చేసుకుందాం అనేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ నైటీలోకి అయితే వచ్చేసాను. కొన్ని పాలు ఉన్నాయి, తాగుతున్నా. monu తాగమంటే నాకు వద్దు అని అన్నది, బూస్ట్ కలిపిన పాలు. సో ఇంకా తాగేసి బట్టలు అయితే ఇవాళ ఇప్పుడైతే ఉతకలేను, ఓపిక లేదు. అంట్లో ఒకటి తోమేసి ఇల్లు ఒకటి ఊడ్చేసుకొని, ఎలాగో బీట్రూట్ కర్రీ ఉంది, నైట్ చేసిన దొండకాయ కూర ఉంది. సో ఈ వీటితో సరిపెట్టుకొని ఇంక పడుకోవాలి. చాలా నీరసంగా ఉంది, నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోయింది కదా, అంతే చాలా నీరసంగా ఉంది. సో బుక్స్ కోసం అని వెళ్ళానులే, కానీ monu వాళ్ళకి బుక్స్ తీసుకురావడానికని ఫీజు మాట్లాడితేనే బుక్స్ అని అన్నారు. సో ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ లైన్లో, అంటే వాళ్ళు కూడా పిల్లలకి ఫీజు మాట్లాడుతున్నారు, మనది ఇప్పుడు కాదులే అనేసి వచ్చేసాను. అసలుకైతే ఇవాళ అయిపోతే చక్కగా బుక్స్ తీసుకొని వచ్చి, రేపు సండేనే కదా, చక్కగా బుక్స్ కట్టా వేసేసి మంచిగా ఎల్లుండి నుంచి ట్యూషన్కి పంపించేదాన్ని. సో ఏమైతే చూడాలి, ఓపిక ఉంటే మధ్యాహ్నం వెళ్ళి తీసుకొని వస్తా, లేకపోతే ఇంకా సోమవారమే, ఇంకా ఏ చేసేది ఏం లేదు. నా ఫేస్ అయితే మస్తు ఉబ్బిపోయింది కదా ఫ్రెండ్స్, నేను బాగా లావైనట్టు అనిపిస్తాను. పాలు జాలక ఛీ, పాలు తాగక చాలా డేస్ అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అమ్మ అయితే కొట్టి మరీ తాగిపించేది ఫ్రెండ్స్ అంతా. ఇప్పుడైతే నన్ను తాగమనే వాళ్ళు ఎవరు లేరు. తాగాలనిపిస్తే తాగుతా, వద్దనుకుంటే వద్దు. బాగుంది.
ఇంట్లో పని చేసుకుందాం అనుకున్నా, కానీ ఏ పని చేయలేకపోయాను. ఎందుకంటే కొంచెం స్ట కొంచెం కాదు చాలానే స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్, అస్సలు తట్టుకోలేని సిచ్యువేషన్లో ఉన్నా. సో ఇంకా గిన్నెలు సాయంత్రం ఎలాగూ తోముకోవచ్చులే, పిల్లలకి రేపు సండేనే కదా అనేసి ఇంకా అలానే పెట్టించాను. బట్టలు కూడా అలానే పెట్టించాను. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి జుట్టు అయితే దూకుందామని అలా విప్పుతున్నాను. నా హెయిర్ అయితే కొంచెం గ్రోత్ అయింది మీరు అన్నట్టు నిజమే, బట్ హెయిర్ ఫాల్ అయితే చాలా అవుతుంది. నేను అసలు జుట్టును పట్టించుకోవట్లేదు, దానికి ఆయిల్ కూడా పెట్టట్లేదు. చూసారు ఎలా ఉందో, అంటే నేను నేను హెడ్ బాత్ చేశాలేండి. సో అందువల్ల నా హెయిర్ అనేది ఇంత షైనీగా ఉంది. సో చాలామంది మీ హెయిర్కి కలర్ వేసారా అంటే యూట్యూబ్లో నుంచి కాదులేండి, బయట హెయిర్కి కలర్ వేసారా భలే ఉంది, గ్రేగా బ్లాకీగా, అంటే కొంచెం గ్రే కొంచెం బ్లాక్ అలా ఉంది. సో కలర్ వేయించుకున్న వాళ్ళకే కదా అలా ఉంటుంది. ఫ్రంట్ కొంచెం ఇటు సైడ్ అయితే గ్రే కలర్లో ఉంటుంది, బాగుంటుంది. సో అలా ఎక్కడ వేయించారని అంటే నేను వేయించలేదు, నాకు అలా ఫస్ట్ నుంచి నేను ఎప్పుడు కూడా వేయించుకోలేదు. నా జుట్టు ఉండడమే అంత. ఎందుకు అలా అవుతుందంటే మనం ఆయిల్ సరిగ్గా పెట్టకపోతే జుట్టు అనేది గ్రే అయిపోతుంది. సో అందువల్ల ఇప్పుడైతే మెఫ్తాల్ అయితే టాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత చక్కగా డైరీ మిల్క్ అయితే ఉంది ఫ్రిడ్జ్లో, మంచిగా తినేసాను. మొత్తం తినలేదులేండి, కొంచెమే తిన్నాను. మళ్ళీ ఈ ర్యాపర్ ఎక్కడైనా పడేసినా కూడా మా సోను మోను చూసి, మమ్మీ నువ్వు చక్కగా తిన్నావు నాకు ఇవ్వకుండా, అసలు నీకు దెబ్బలు పడాలి మమ్మీ అనేసి ఇంకా కొనిచ్చేదాకా నాతో ఫైటింగే చేస్తారు. మీ పిల్లలు కూడా ఇంతేనా కామెంట్ చేయండి. అసలు మా అమ్మ మా నాన్నకి కూడా ఇంతగానో భయపడలేదు, వీళ్ళకి భయపడతాను. నేను తిన్నా కూడా ఎక్కడైనా కవర్ ఏదన్నా ఉన్నా కూడా నువ్వు తిన్నావు నాకు కావాలి, ఇది ఎవరు తిన్నారంటే నేను తినలేదంటే నిజం చెప్పు నిజం చెప్పు అని నిజాన్ని ఎలాగైనా కక్కిస్తారు నా నోట్లో నుంచి. అలా చేస్తారు వాళ్ళు. ఏమన్నా ఇచ్చిన వాళ్ళు వాళ్ళ నానమ్మో వాళ్ళ తాతయ్య ఎవరైనా చాక్లెట్ అయినా బిస్కెట్ అయినా ఇచ్చారనుకోండి, అసలుకి ఇస్తారు మామూలుగా. ఇచ్చి నేను తిట్టాను అనుకోండి, నువ్వు మంచిగా పని చేయట్లేదు, నా చెప్పిన మాట వినట్లేదు, నా మాట నువ్వు అసలే వినట్లేదు అని అంటే, సరేగా నన్ను తిట్టావు కదా, నా చాక్లెట్ నాకు ఇచ్చేసేయ్, నా చాక్లెట్ నాకు తొందరగా ఇచ్చేసేయాలి, నాకు ఇప్పుడే కావాలంటే డబ్బులు ఇచ్చి వే అలాంటిది తెచ్చుకోపో కొనిస్తాలే అని అంటే, ఆహా నువ్వు ఇప్పుడు తిన్నది నీ పొట్టలో నుంచి తీసుకొని రానివ్వాలి, ఇప్పుడు నాకు నీ పొట్టలోదే కావాలి నాకు అని అంటారు. అలాంటి పిల్లలు. ఇప్పుడైతే నేను చక్కగా తింటున్నా. చాక్లెట్ తింటుంటే మంచి ఫీల్, మంచిగా మెల్ట్ అయిపోతుంది. సో బాగుంది. చాలామందికి పీరియడ్స్ టైంలో స్వీట్స్ క్రేవింగ్స్ అలా వస్తూ ఉంటాయి కదా. నాకైతే అసలు ఏం తినబుద్ధి కాదు, పడుకొని హ్యాపీగా నన్ను ఎవ్వరు లేపకుండా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. నిజంగా రెస్ట్ ఉండాలి అబ్బా ఈ టైంలో, మంచిగా అనిపిస్తుంది. లేకపోతే ఎంత అంటే మెంటల్గా చాలా స్ట్రెస్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను అన్నం తిందామనేసి రెండు ఎగ్స్ అయితే ఆమ్లెట్ చేసుకుంటున్నాను. మొన్న తీసుకొని వచ్చారు కదా ఇంట్లోకి ఎగ్స్, ట్వెల్వ్ తీసుకొని వచ్చారు. అందులో ఈ రెండైతే, ఒకటైతే తీసుకొని వచ్చినప్పుడే కొంచెం క్రాక్ వచ్చింది, అది ఆమ్లెట్ వేసుకున్నారు. ఇప్పుడు నేనైతే వేసుకుంటున్నాను, భలే ఉంది కదా. సో నేనైతే ఇలా ఆమ్లెట్ అయితే వేసుకున్న తర్వాత అయితే మా అమ్మమ్మ బచ్చల కూర పచ్చడి నూరింది, బాగుంది. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. బచ్చల కూరతో పచ్చడి కూడా చేస్తారా శైలు అని మాత్రం అనకండి. ఎక్కువగా పచ్చడే చేసుకుంటారు మా దగ్గర అయితే. అసలు నోరు ఎట్లనో ఉన్నందుకు పచ్చడి సూపర్ ఉంది. ఇంకా ఈ పచ్చడికి ఈ ఆమ్లెట్కి డెడ్లీ కాంబినేషన్ అనమాట. వేసి తినుకుంటూ డోరేమాన్ వస్తుంటే చూస్తున్నా, కన్ను ఆర్పకుండా చూస్తా డోరేమాన్ అంటే. పిల్లలతో కార్టూన్స్ చూసి చూసి అలవాటు అయిపోయింది. పిల్లలనే కాదులేండి, నా పెళ్ళి కాకముందు కూడా నేను డోరేమాన్ ఫుల్గా చూసేదాన్ని. అలవాటు చేసింది ఎవరంటే మా తమ్ముడు అనమాట. హాలిడేస్కి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కువ ఇదే పెట్టుకొని చూస్తుంటే నేను కూడా చూసేదాన్ని. ఇంకా నాకు బాగా నచ్చేసి నోబితా, డోరేమాన్, షిజుకా, నేను నోబితా నువ్వు డోరేమాన్ అని పేర్లు పెట్టుకునే వాళ్ళం అన్న, సునియో జియా అని ఇట్లా. సో ఇంకా అలా ఉండిపోయిందనమాట.
సో ఇప్పుడైతే నాకు మీషో నుంచి ఒక పార్సల్ వచ్చింది. నైట్ వేర్కి నేను ప్లాజోలు బుక్ చేసా కాంబో, అందులో ఫైవ్ వచ్చినాయి. ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్. అబ్బా తక్కువకి వస్తున్నాయి కదా, రివ్యూస్ కూడా ఫోర్ రేటింగ్సే ఉన్నాయి. సో తీసుకున్నా. తీసుకుంటే ఏంటంటే ఎల్ తీసుకునేసరికి ఎం సైజ్ అలా వచ్చింది, నాకు చిన్నగా అయిపోతాయి. సో మళ్ళీ తీసుకున్న, మళ్ళీ బనియన్ క్లాత్ అది వెంటనే చినిగిపోయింది. ఒకవేళ మనం కుట్టించుకున్న కుట్లు అనేవి పడవు. సో అందుకోసం అనేసి రిటర్న్ పెట్టేసిన. కాంబోలో ఐదు ప్లాజాలు వచ్చాయి కదా, నేను ఫస్ట్ ఒకటే తీసాను, మిగతా అన్నీ కూడా తీయలేదు. ఎందుకంటే మళ్ళీ తీసి మళ్ళీ మడతలు పెట్టాలి, ఎందుకులే ఒకదాన్ని చూసేసరికి ఇంట్రెస్ట్ పోయిందనేసి. ప్లాజా ఎందుకు తీసుకున్నానంటే పిల్లల్ని స్కూల్ దగ్గర దింపి రావడం, నేను బయటికి ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఊరిక డ్రెస్సులు లెగ్గిన్స్ వేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ ప్లాజా అయిందనుకో మనకు కంఫర్ట్గా ఉంటుంది, ఈజీ టు వేర్ అనమాట. సో అందుకోసం అనేసి తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా అన్నట్టు తీసుకున్నాను. ఇంతకుముందు నాకు ఉన్నాయి రెండు ప్లాజాలు, బట్ ఏంటంటే ఎలాస్టిక్ అది ఊడిపోయింది. సో అందువల్ల ఇంకో తీసుకుందాము, యూజ్ అవుతాయి కదా అని అనుకుంటే ఇలా వచ్చాయి. ఇంకా మంచి రివ్యూస్ చూసి మంచి రేటింగ్ ఉన్నవైతే తీసుకుంటాను. అప్పుడు నాకు నచ్చినాయి అని అనుకుంటే మీకు షేర్ చేస్తాను, ఓకేనా. సో నేను ఏదైనా మీకు షేర్ చేశాను అనుకోండి, అవి మంచివైతేనే షేర్ చేస్తాను, పిచ్చి పిచ్చిగా ఉన్నవైతే అస్సలు మీకు చెప్పను. సో ఇవి కూడా అందుకే నాకైతే నచ్చలేదు, అందుకే రిటర్న్ పెట్టేశాను. ఈ ప్లాజా మీదికి పెప్లం టాప్స్ లాంటివి ఉంటుంది. ఒళ్ళున్న వాళ్ళు కూడా అది వేసుకుంటే బాడీ షేప్ అనేది అంత బయటికి ఎక్స్పోజ్ అవ్వదు. సో అది వేసుకుంటే మనకు కంఫర్ట్గా ఉంటుంది, ప్లస్ ఏంటంటే వెస్ట్రన్ డ్రెస్సులు స్టైలిష్గా ఉంటుంది. సో నేను అలాంటివి వేర్ చేద్దామని అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.